నమస్తే, welcome to Ramraj's Library. ఈ వీడియోలో భాగంగా మనం ఐదో తరగతి తెలుగు వాచకంలో ఉన్నటువంటి మొత్తం కవి పరిచయాలను, పాఠాలను, ఆ పాఠాలను రచించినటువంటి కవులను, ఆ కవులు రచించినటువంటి రచనలను ఏ విధంగా గుర్తుంచుకోవాలో కోడింగ్ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అసలు ఉన్న కవి పరిచయాలని మొత్తాన్ని ఇంతకుముందు మన వీడియోలు చూస్తే మీకు అర్థమైపోద్ది. చాలా సింపుల్గా మీరు గుర్తుంచుకునే విధంగా నేనైతే మీకు బోధించే ప్రయత్నం చేస్తాను. చూద్దాం. ఈ అసలు మూడు నాలుగు ఐదు తరగతుల్లో ఏమీ ఉండదనుకుంటారు, కానీ మూడు నాలుగు ఐదు తరగతులే గుర్తుంచుకోవడం చాలా కష్టం. ఆరో తరగతి నుంచి పాఠానికి ఒక కవి ఉంటాడు. మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి ఒక్కో పాఠానికి ముగ్గురు కవులు నేర్చుకోవాలి మనం. ఈ మాసపు పాట, ఈ మాసపు కథ, మళ్ళా పాఠం. ప్రతి పాఠానికి అటాచ్డ్గా ఒక పాట ఉంటుంది, ఒక కథ ఉంటుంది. అది ఐదో తరగతిలో అయితే పాడుదాం చదువుదాం అనే పేరుతో ఇచ్చాడు. కథలనైతే చదువుదాం అనే పేరుతో, పాటనైతే పాడుదాం అనే పేరుతో ఇచ్చాడు. ఇక ఐదో తరగతి ఇక టాపిక్లోకి వెళ్తే ఐదో తరగతి తెలుగు వాచకంలోని మొదటి పాఠం ఏంటంటే ఏ దేశమేగినా. ఏ దేశమేగినా అనే పాటను గేయం ఇది. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే రాయప్రోలు సుబ్బారావు గారు. ఎవరైనా రాయప్రోలు సుబ్బారావు గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఏరా అంటాంగా, ఎరా ఏం చేస్తున్నావురా ఏరా అంటాంగా. ఏ అంటే ఏ దేశమేగినా, రా అంటే రాయప్రోలు సుబ్బారావు గారు. ఏరా అంటాం కదా, ఏ అంటే ఏ దేశమేగినా, రా అంటే రాయప్రోలు సుబ్బారావు గారు. ఇక ఈయన రచనలు వచ్చేసరికి స్నేహలత, జడకుచ్చులు, ఆంధ్రావళి, స్వప్నకుమారం, తృణకంకణం, కష్టకమల, వనమాల, ఇవన్నీ ఈయన రచనలు. వీటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఇక కోడింగ్ గుర్తు చూడండి. స్నేహ జడై అంది స్వప్నాని. స్నేహ జడై అంది. స్నేహ ఏమంది? జడవై అంది. ఎవరిని? స్వప్నాని. ఆ జడేమో తోకలాగా ఉంది. ఆ జడేమో ఎలా ఉంది? తోకలాగా ఉంది. అందులో ఒక మాల కూడా ఉంది. అందులో ఒక మాల కూడా ఉంది. స్నేహ జడై అంది స్వప్నాని. ఆ జడలా ఉంది, తోకలాగా ఉంది, అందులో ఒక మాల కూడా ఉంది. స్నేహ అంటే స్నేహలత, జడ జడై అంది అన్నాం కదా, జడ అంటే జడ కుచ్చులు, అంది అంది అంటున్నాం కదా, అంది అంటే ఆంధ్రావళి. ఎవరిని? స్వప్నాని అంటే స్వప్న కుమారం. ఆ జడ ఎలా ఉంది? తోకలా ఉంది. తో అంటే తా, మీ గుర్తుంచుకోవాల్సిన తృణకంకణం, కా అంటే కష్టకమల. తోకలా ఉండి అందులో ఏముంది? మళ్ళా ఒక మాల కూడా ఉందని చెప్పాం కదా జడలో. ఆ మాల అంటే వనమాల. ఈ విధంగా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఒకసారి కోడ్ చూసుకోండి. స్నేహ జడై అంది స్వప్నాని, ఆ జడేమో తోకలా ఉంది, అందులో ఒక మాల కూడా ఉంది. ఈయన రచనలు, ఈయన కావ్యాలు, రాయప్రోలు సుబ్బారావు గారి కావ్యాలు ఇవన్నీ కూడా. ఇక రాయప్రోలు సుబ్బారావు గారి లక్షణ గ్రంథాలు ఏంటంటే రమ్యాలోకం మాధురీ దర్శనం, రమ్యాలోకం మాధురీ దర్శనం. రాముడి లక్షణాలు గొప్పవని గుర్తుంచుకోండి. రాముని లక్షణాలు గొప్పవి. రా అంటే రమ్యాలోకం, మా రామ, రామ లక్షణ, లేకపోతే రామ లక్ష్మణులనైనా గుర్తుంచుకోవచ్చు. రామ అంటే రా అంటే రమ్యాలోకం, మాధురి మా అంటే మాధురి దర్శనం. లక్షణాలు గొప్పవి అంటున్నాం కాబట్టి ఈ రెండు కూడా ఏంటవి? లక్షణ గ్రంథాలు. ఇక ఈయన బిరుదులు ఏంటంటే అభినవ నన్నయ నవ్య కవితా పితామహుడు. ఈయన బిరుదులు, రాయప్రోలు సుబ్బారావు గారి బిరుదులు ఏంటి? అభినవ నన్నయ నవ్య కవితా పితామహుడు. ఎరా అన్నయ్య, ఎరా అన్న అని గుర్తుంచుకోండి. ఎరా, ఏ అంటే ఏ దేశం ఎగిన, రా అంటే రాయప్రోలు సుబ్బారావు, ఎరా అన్న, ఎరా తమ్ముడు అంటారు కదా, ఎరా అన్న ఎరా తమ్ముడు. ఈయన బిరుదులు ఆ అంటే అన్న, అన్న అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ అంటే అభినవ నన్నయ్య, నా అంటే నవ్య కవిత పితామహుడు. భారత ప్రభుత్వం ఈయన్ని పద్మభూషణ్ పురస్కారంతో గౌరవించింది. ఏ పురస్కారంతో గౌరవించింది? పద్మభూషణ్ పురస్కారంతో గౌరవించడం జరిగింది. ఇక ఈ పాఠానికి అనుబంధంగా ఇవ్వబడినటువంటి చదువుదాం అనే పేరుతో ఇవ్వబడినటువంటి కథ ఏంటంటే వివేకానందుని షికాగో ప్రసంగం. వివేకానందుని షికాగో ప్రసంగం. ఈ కథను రచించింది ఎవరంటే, ఈ కథ ఎవరు చెప్తున్నారంటే స్వామి చిరతానంద. ఎవరైనా? స్వామి చిరతానంద. ఇక రెండో పాఠం సాయం. సాయం అనే పాఠాన్ని రచించినటువంటి కవి పేరేంటంటే జాగ్ కోప్. ఎవరైనా జాగ్ కోప్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, ఎవరైనా సాయం చేయలేదనుకో కోపం వస్తుంది. ఎవరైనా మనకి సహాయం చేయకపోతే వారంటే మనకి కోపం వస్తుంది. ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు? ఈ పాఠం అనుబంధంగా చదువుదాం అనే పేరుతో అనకు కనకు వినకు, అనకు కనకు వినకు అనే పేరుతో ఒక కథనివ్వడం జరిగింది. ఈ కథను రచించినటువంటి కవి ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పాపాన్ని అనకు, పాపాన్ని కనకు, పాపాన్ని వినకు. కాబట్టి జంధ్యాల పాపయ్య శాస్త్రి, పాపాన్ని అనకు కనకు వినకు. ఈయన యొక్క రచనలు మనకు అందరికీ తెలిసినయే. కరుణశ్రీ, ఉదయశ్రీ, విజయశ్రీ, అరుణ కిరణాలు, ఇవి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి యొక్క రచనలు. ఇక మూడో పాఠాన్ని చూసుకున్నట్టయితే కొండవాగు. ఈ కొండవాగు అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే చెరుగుపల్లి జమదగ్ని శర్మ గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కొండ ప్రాంతాలలో చెరుకు పండుతుందని గుర్తుంచుకోండి. కొండ ప్రాంతాల్లో చెరుకు పండుతుంది. కొండవాగు చెరుకుపల్లి జమదగ్ని శర్మ గారు. ఈయన కలం పేరేంటంటే జమదగ్ని.
జమదగ్ని అనేది ఈ చెరుకుపల్లి జమదగ్ని శర్మ గారి యొక్క కలం పేరు. ఈ రచనలు ఏంటంటే ఈ రచనలు అన్నదమ్ములు, చిలకా గోరింక, మహోదయం, ధర్మదీక్ష. అన్నదమ్ములు చిలకా గోరింకల్లా మహోదయం కోసం ధర్మదీక్ష చేశారని గుర్తుపెట్టుకోండి. అన్నదమ్ములు చిలకా గోరింకల్లా మహోదయం కోసం ధర్మదీక్ష చేశారు. ఇక ఈ పాఠానికి అనుబంధంగా పాడుకుందాం అనే పాఠంగా పాటగా వడగళ్ళు అనే పాటను ఇవ్వడం జరిగింది. ఈ పాటను వడగళ్ళు అనే పాటను రచించింది ఎవరంటే ఏడిద కామేశ్వరరావు గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వడగళ్ళు ఏడాదికి ఒకసారి మాత్రమే పడతాయని గుర్తుపెట్టుకోండి. ఏడాదికి ఒకసారి మాత్రమే వడగళ్ళు పడతాయి. ఈ వడగళ్ళు అనే పాటను రచించినటువంటి కవి ఎవరంటే ఏడిద కామేశ్వరరావు గారు. ఇక ఈయన రచనలు ఏంటంటే రాష్ట్రగీతం, ఇండోనేషియా చరిత్ర, జైలు రోజులు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఏడిద కామేశ్వరరావు గారు రాష్ట్ర గీతాన్ని ఇండోనేషియాలో పాడితే ఇండోనేషియా వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో వేశారు. రాష్ట్ర గీతాన్ని మన రాష్ట్రంలో పాడుకోవాలి కానీ వెళ్ళి ఇండోనేషియాలో వేస్తే ఊరుకుంటారా? రాష్ట్ర గీతాన్ని ఇండోనేషియాలో పాడితే జైల్లో పెట్టారు. నెక్స్ట్ జయగీతం. జయగీతం అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే బోయి భీమన్న గారు. ఎవరైనా బోయి భీమన్న గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జయగీతం అనే పాఠమే అంబేద్కర్ గారి గురించి సాగే చక్కటి పాట అనమాట. ఈ అంబేద్కర్ గారిని ఏమంటారు? జై భీమ్ అంటారు కదా, జై భీమ్, జై భీమ్, జయగీతం బోయి భీమన్న గారు. ఈ బోయి భీమన్న గారు రాసినటువంటి నాటకాలు ఏంటంటే పాలేరు, కూలిరాజు. ఖండకావ్యాలు ఏంటంటే మధుగీత, గుడిసెలు కాలిపోతున్నాయి. అలా గుర్తుపెట్టుకుంటారంటే పాలేరు కూలిరాజు అనే నాటకంలో మధు గుడిసెలో కండె కాల్చుకొచ్చింది. గుడిసె కాలిపోతుంటే కండె కాల్చుకొచ్చింది, కండి. పాలేరు కూలిరాజు అనే నాటకం అంటున్నామంటే పాలేరు కూలిరాజు అనేవి నాటకాలు. మధు ఏం చేసింది? గుడిసె కాలిపోతుంటే కండి కాల్చుకుంది. మధు గుడిసె కాలిపోతుంటే కండి కాల్చుకుంది. అంటే మధుగీత గుడిసెలు కాలిపోతున్నాయి అనేవి రెండు కూడా కండి కాల్చుకుందంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రెండు కూడా ఖండకావ్యాలు. కోడి మళ్ళీ చూసుకోండి, జయగీతం, బోయి భీమన్న, జై భీమ్ ఈ నాటకాలు. పాలేరు కూలిరాజు అనే నాటకంలో మధు గుడిసె కాలిపోతుంటే కండే కాల్చుకుంది. ఈయన యొక్క ఆత్మకథ స్వీయ చరిత్ర ఏంటంటే పాలేరు నుంచి పద్మశ్రీ వరకు. ఎవరి యొక్క స్వీయ చరిత్ర లేదా ఆత్మకథ అంటే బోయి భీమన్న గారి స్వీయ చరిత్ర. ఇక తరువాతి పాఠం తోలుబొమ్మలాట. ఈ తోలుబొమ్మలాట అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే కేవి రామకృష్ణ. ఎవరైనా కేవి రామకృష్ణ. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఈ తోలుబొమ్మలాట ఏ సినిమాలో ఉంటుంది? దశావతారం సినిమాలో ఉంటుంది. ఆ దశావతారాల్లో రెండు అవతారాలే రాముడు, కృష్ణుడు. కేవి రామకృష్ణ. తోలుబొమ్మలాట అనే పాఠాన్ని రచించినటువంటి కవి కేవి రామకృష్ణ గారు. ఈ తోలుబొమ్మలాటలో ఏ సినిమాలో ఉంటుందంటే దశావతారం సినిమాలో ఉంటుంది. అందులో రెండు అవతారాలే రాముడు, కృష్ణుడు. తరువాతి పాఠం పెన్నేటి పాట. తరువాతి పాఠం పేరు ఏంటంటే పెన్నేటి పాట. ఈ పన్ పెన్నేటి పాటను రచించినటువంటి కవి ఎవరంటే విద్వాన్ విశ్వం గారు. ఎవరు? విద్వాన్ విశ్వం గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సంగీత విద్వాంసులు పాటలు పాడతారని గుర్తుంచుకోండి. విద్వాంసులు, సంగీత విద్వాంసులు ఏం పాడతారంటే పాటలను పాడతారు. ఈయన యొక్క రచనలు ఏంటంటే పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు. పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు. విద్వాన్ విశ్వం గారు పెన్నేటి పాటను విలాసంగా పాడితే ఆయన యొక్క రాత మారిపోయిందని గుర్తుంచుకోండి. విద్వాన్ విశ్వం గారు పెన్నేటి పాటని విలాసంగా పాడితే ఆయన యొక్క రాత మారిపోయింది. నెక్స్ట్ చదువుదాంలో భాగంగా మూడు చేపలు అనే కథను ఇవ్వడం జరిగింది. ఈ మూడు చేపలు అనే కథను రచించినటువంటి కవి ఎవరంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఎవరైనా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనం నీటిలో దిగినప్పుడు పాదాలను చేపలు తాగుతున్నాయని గుర్తుపెట్టుకోండి. నీటిలో దిగినప్పుడు మన పాదాలను చేపలు తాగుతున్నాయి. మూడు చేపలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఈయన యొక్క నాటకం పేరు ఏంటంటే రాజరాజు. ఈయన యొక్క నవలల పేరేంటంటే ఆత్మబలి రక్షాబంధనము. రాజరాజు నాటకం ఆత్మబలి రక్షాబంధనము. రాజులు రాజులు ఆత్మను బలిచ్చి భయం లేకుండా రక్షాబంధనం కట్టుకుంటారని గుర్తుంచుకోండి. రాజులు ఆత్మను బలిచ్చి భయం లేకుండా రక్షాబంధనం కట్టుకుంటారు. ఈయన యొక్క స్వీయ చరిత్ర ఏంటంటే అనుభవాలు జ్ఞాపకాలు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క స్వీయ చరిత్ర అనుభవాలు జ్ఞాపకాలు. తర్వాతి పాఠం పద్యరత్నాలు. ఈ పద్యరత్నాలు అనే పాఠంలో అనేక శతక కవులని గురించి ఇవ్వడం జరిగింది. మనం ఇంతకు ముందే ఒక వీడియో చేసుకున్నాం. మూడు నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి శతకాలు, ఆ శతకాలను రచించినటువంటి కవులు మనం ఇంతకు ముందే ఒక వీడియో చేసుకున్నాం. కావాలనుకున్న వారు చూడొచ్చు. తర్వాతి పాఠం it is పండుగ. It is పండుగ అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఎవరి పండుగ, పండుగ అంటున్నారు కదా, ఏ పండుగ? శ్రీరామచంద్రమూర్తి యొక్క పండుగ అని గుర్తుపెట్టుకోండి. పండుగ ఎవరి పండుగ? శ్రీరామచంద్రమూర్తి యొక్క పండుగ. ఇక్కడ మీరు it is పండుగ అని గుర్తు రావాల్సింది గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఈయన యొక్క గ్రంథాలు ఏంటంటే బాలకవి శరణ్యం, ఆంధ్ర పండిత భాషాభిషక్కుల భేషజం. అలా గుర్తుపెట్టుకుంటారంటే గిడుగు రామ్మూర్తి గారు కవి మరియు పండితుడు అని గుర్తుంచుకోండి. గిడుగు రామ్మూర్తి పంతులు గారు కవి మరియు పండితుడు. కవి అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది బాలకవి శరణ్యం, ఆంధ్ర పండిత భాషాభిషక్కుల భేషజం. ఈయన సవరల కోసం ఎంతగానో కృషి చేశాడు. ఈయన గిడుగు రామ్మూర్తి పంతులు గారు సవరల కోసం ఎంతగానో కృషి చేయడం జరిగింది. ఇక తర్వాతి పాఠం తరిగొండ వేంగమాంబ పర్టికులర్గా ఎవరు రచించారో మెన్షన్ చేయలేదు. మంచి బహుమతి ఈ పాఠాన్ని కూడా ఎవరు రచించారో మెన్షన్ చేయలేదు. ఇవి ఐదో తరగతికి సంబంధించినటువంటి మొత్తం పాఠాలు, కవి పరిచయాలు. తర్వాత ఇంకా మనం నాలుగో తరగతి కూడా ఇదే విధంగా కవి పరిచయాలు చేసుకుందాం. తొమ్మిది పది తరగతులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇక వరుసనే పాఠాలను చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ టాపిక్ కావాలనుకుంటున్నారో మీరు కామెంట్ చేస్తే నేను ఆ టాపిక్ చేస్తాను. తెలుగు మెథడ్కి సంబంధించి మొత్తం కోడింగ్ క్లాసులు మరియు మూడు నుంచి పది తరగతుల వరకు కవి పరిచయాలు మొత్తం ఈ కంటెంట్ క్లాసులు, కవి పరిచయాలు అయితే ఫ్రీగా యాప్లో చూడొచ్చు. తెలుగు ప మెథడాలజీకి సంబంధించి మొత్తం కోడింగ్ క్లాసులు అయితే మీరు పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. Ramraj's Library యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Thank you. జై హింద్.